భూమి శత్రుత్వం అనే కథ. ఓ చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో రెండు కుటుంబాల మధ్య పాతకాలం నుంచి కక్ష కొనసాగుతుంది. రంగయ్య ఓ పేద రైతు, సత్యంగా జీవించే మనిషి. రామయ్య నిజాయితీగా ఉండేవాడు. మరోవైపు ముత్తయ్య ధనవంతుడు, అహంకారంతో నిండినవాడు ఉండేవాడు. కొన్ని రోజుల కిందట వీరిద్దరి మధ్య భూమి వివాదం వచ్చింది. కోర్టులు, పోలీసులు మధ్య రంగయ్య విసిగిపోయాడు. చివరికి ముత్తయ్య తన అధికారంతో ఆ భూమిని దక్కించుకున్నాడు. అప్పటి నుంచి రంగయ్య తన హృదయంలో పగ నాటుకుపోయింది. ఏదో ఒకరోజు నా పగ తీర్చుకుంటా అని మనసులో గట్టిగా అనుకున్నాడు. కాలం గడిచింది. రంగయ్య కుమారుడు రాజు చదువులో ఎంతో తెలివిగా ఎదిగాడు. అదే ఊరిలో ముత్తయ్య కుమారుడు మనోజ్ మంచి విద్యార్థిగా ఉన్నాడు. మంచి మనసున్నవాడు. వారు ఒకే స్కూల్లో, ఒకే కాలేజీలో చదువుకున్నారు. అలా స్నేహితులయ్యారు. రాజు, మీ ఇంటికి నన్ను తీసుకెళ్ళవా? చిన్నప్పటి నుంచి నిన్ను అడగాలని నాకు ఆశగా ఉన్నది, కానీ అడగలేకపోయాను. ఇప్పుడు ధైర్యం చేసి అడుగుతున్నాను. దయచేసి నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళవా? మీ ఇల్లును చూస్తా, మీ ఇంటి వారిని అందరినీ కూడా కలిసినట్టుగా ఉంటుంది. దానికి ఏముంది, ఓ రోజు నిన్ను తీసుకెళ్తాను. అప్పుడు మా డాడీని, మా మమ్మీని, మా చెల్లెని కూడా నువ్వు చూసినట్టు ఉంటుంది. దేనికైనా సమయం రావాలి కదా. సరేనా మనోజ్? సమయం రానే వచ్చింది. ఒకరోజు వారిద్దరూ కలిసి రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళినారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. అంకుల్, బాగున్నారా? నేను ముత్తయ్య కుమారుడను. నేను మీ కుమారునితో కాలేజీలో చదువుకుంటున్నాను. చాలా రోజుల నుంచి మీ ఇల్లు చూడాలని రాజును అడిగితే ఈరోజు తీసుకుని వచ్చాడు. మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది అంకుల్. మనోజ్, నీకు చాలా సంతోషంగానే ఉండవచ్చు, కానీ నువ్వు మా ఇంటికి రావడం నాకేం సంతోషం లేదు. ఎందుకంటే మీ తండ్రి మా స్థలం ఖాళీ చేశాడు. అధికారులను కలుపుకొని నాకున్న భూమి తన పేరు మీదుగా రిజిస్టర్ చేసుకున్నాడు. ఆ బాధ నేను చాలా సంవత్సరాలుగా పడుతున్నాను. నాకేం సంతోషం చెప్పు? నా శత్రు కుమారుడు నన్ను బాగున్నావా అంటే? నన్ను క్షమించండి అంకుల్, ఈ విషయం నాకు మాత్రం తెలియదు. ఈ విషయం నాకు తెలిసే ఉంటే నేనెప్పుడో మా డాడీతో మాట్లాడేవాడిని. రాజు కూడా నాతో ఎప్పుడు ఈ విషయం గురించి మాట్లాడలేదు. బహుశా రాజు కూడా తెలియదేమో. నీ మనసులో ఇంత బాధ ఉందంటే తప్పక మా నాన్న మిమ్మల్ని కష్టపెట్టి ఉంటాడు. మా నాన్న తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. దయచేసి మమ్మల్ని క్షమించండి. నేను మా తండ్రితో మాట్లాడి మీకు తప్పక న్యాయం చేస్తాను అంకుల్. సరేనా అంకుల్, నేను ఉంటాను మరి, వెళ్ళి వస్తా.
డాడీ, మన ఊర్లో ఉండే రంగయ్య భూమి గురించి మీకేమైనా తెలుసా? ఆ రంగయ్య నాతో అన్నాడు, మీ నాన్న నన్ను మోసం చేసి భూమి రిజిస్టర్ చేసుకున్నాడని చాలా బాధతో అన్నాడు డాడీ. నాకు చాలా బాధ అనిపించింది. మా డాడీ అలాంటి వాడు కాదని నేను చెప్పాను. డాడీ, నువ్వు ఆ భూమి తీసుకోలేదు కదా? పరుల సొమ్ము పాములాంటిది డాడీ, తీసుకుంటే ఆ భూమి ఇచ్చేసేయ్. ఆ పాపం నాకు నా పిల్లలకు అంటకుండా చూడు దయచేసి. బీదవాళ్ళను అన్యాయం చేసి తీసుకోవడం దేవుని మోసం చేసి తీసుకోవడమే. దయచేసి అన్యాయంగా తీసుకుంటే వాళ్ళ భూమి వాళ్ళకు ఇచ్చేయి ప్లీజ్ డాడీ. నిజమే మనోజ్, నేను ఇంతగా ఆలోచించలేదు. డబ్బు గర్వంతో, అధికార గర్వంతో, నా స్వార్థంతో, నా పిల్లల మీద ఆశతో ఈ పని చేస్తూ వచ్చినాను. ఆ స్థలం చూసినప్పుడల్లా నాకు కూడా బాధగానే ఉంది. ఇది రంగయ్య భూమి అని చాలాసార్లు ఇచ్చేద్దాం అనుకున్నాను. నాలో అహం అడ్డం వచ్చింది, ఇవ్వలేకపోయాను. మనోజ్, నన్ను క్షమించరా. ముత్తయ్య భూమి ముత్తయ్యకి ఇచ్చేద్దాం. నేను కాదు నాన్న, రంగయ్య నిన్ను క్షమించాలి. అప్పుడే రాజు నేను కలిసి ఉంటాం. మనం కుటుంబాలలో సమాధానం కూడా ఉంటుంది. తప్పు అందరూ చేస్తారు డాడీ, క్షమాపణ ఎవరు అడగరు. ఒకసారి క్షమించమని అడుగు, ఆ తర్వాత నీ హృదయంలో చెప్పరాని సంతోషం కలుగుతుంది. ప్లీజ్ డాడీ, ఒకసారి మనమందరం మనుషులమని గ్రహిద్దాం. డబ్బు పక్కకు పెట్టు డాడీ, పేదరికం పక్కకి పెట్టు డాడీ, అందరం కలిసి ఉందాం.
సరే మనోజ్, వెళ్దాంపా. నేను కూడా అతనితో మాట్లాడి నేను కూడా క్షమాపణ చెప్తాను. అతనికి ఆ భూమి ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తానని చెప్తాను. అలా తండ్రి కొడుకులు చర్చించుకొని రంగయ్య ఇంటికి బయలుదేరినారు. చివరికి వారింటికి చేరుకున్నారు. రంగయ్య, నేను నిన్ను బాధ పెట్టాను, దయచేసి నన్ను క్షమించు. నేను చేసిన తప్పుకు ఆ భూమి నీ పేరు మీద నా సొంత డబ్బులు పెట్టుకుని రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాను, సరేనా రంగయ్య? పిల్లల స్నేహం కొరకే మీరు ఇంతగా తగ్గి వచ్చి నా భూమి నాకు ఇస్తానని చెప్పడమే గొప్ప. మీరు పెద్దవారు, నన్ను క్షమించమని అడగడం పెద్ద మాట. మిమ్మల్ని క్షమించే అంత పెద్దవాడిని కాదు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మనమందరం కలిసి ఉందాం, వారి స్నేహాన్ని కూడా గౌరవిద్దాం. మనోజ్, నీ స్నేహం ఎంత గొప్పది. అది రాజు మీద ఉన్న ప్రేమ మరియు స్నేహం. నేను నీ తండ్రి మీద పగ పెట్టుకున్నాను, కానీ నీ ప్రేమను చూసి నేను మారిపోతున్నాను. పగతో జీవితాలు నిర్మించలేం, ప్రేమే మార్గం అని రుజువుపరిచావు మనోజ్. చాలా thanks. నీతి: పగ అనేది మన హృదయం దూరం చేస్తుంది, కానీ స్నేహం, ప్రేమ, మార్పు ఇవే నిజమైన శక్తులు. వాటి ముందు పగ నిలవదు, శత్రుత్వం నిలవదు.